హాయ్ అండి, నేను మీ సుకన్యాని. సింపుల్గా టేస్ట్గా పునుగులు ఎలా చేయాలో చేసి చూపిస్తా. ముందుగా ఇడ్లీ పిండి తీసుకొని దానిలో కొద్దిగా పెరుగు, కొద్దిగా గోధుమ పిండి, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇలా వేసేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సోడా ఉప్పు, కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్. ఇదంతా కూడా చక్కగా కలుపుకుందాం. మీరు బియ్యం పిండి, మైదా పిండి, ఏ పిండి అయినా కానీ వేసుకొని దీనిలో కలుపుకోవచ్చు. చూడండి, ఇలా కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టి దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైపోయింది చూడండి. ఇలా సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ రావాలి. ఈవినింగ్ టైంలో చక్కగా అందరూ కూర్చొని ఈ స్నాక్స్ తింటూ మాట్లాడుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది కదండి. పునుగులు రెడీ అయిపోయినాయండి. బయట చాలా క్రిస్పీగా, లోపల బోల్ బోల్గా మెత్తగా ఉన్నాయి. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి చట్నీ కానీ ఎర్ర చట్నీ కానీ దేనితోనైనా కానీ తినేయొచ్చు.